హాయ్ ఫ్రెండ్స్, మనకి గ్రూప్ 2, గ్రూప్ 1 ఈ ఎగ్జామ్స్ గమనించినట్లయితే పుస్తకాలు రచనలు అనేటువంటి టాపిక్ కూడా మనకి ఖచ్చితంగా కూడా హిస్టరీలో ఇవ్వడం జరిగింది. ఒక 1 or 2 bits అయితే దీని నుంచి రావడానికి మనకు అవకాశం ఉంది. ఒకసారి మనం గమనిద్దాం friends. The voice of freedom Motilal Nehru. ఒకసారి మనం వింటే బాగా గుర్తుంటాయి friends. The voice of freedom వచ్చేసి Motilal Nehru. Our India Minoo Masani. The transfer of power in India PP Menon. Economic conquest of India Pattabhi Sitaramayya. ఈయన తొలి ఐఎన్సి సమావేశానికి అధ్యక్షత వహించిన తెలుగువాడుగా కూడా మనకి ప్రసిద్ధి. Economic conquest of India. Vande Mataram వచ్చేసి అరవింద్ ఘోష్. ఈ వందే మాతరం అనేటువంటి పత్రికను కూడా ఇతను రచించినటువంటి వ్యక్తి. New lamps for world, new lamp for world కూడా మనకి ఈ యొక్క అరవింద్ ఘోషే. భవానీ మందిర్, ఇది చాలాసార్లు అడిగాడు ఫ్రెండ్స్, అరవింద్ ఘోష్. హిందూ స్వరాజ్ మహాత్మా గాంధీ. హిందూ స్వరాజ్ ఇది రీసెంట్గా మనకు సివిల్స్లో కూడా ఇది అడగటం జరిగింది ఫ్రెండ్స్. హిందూ స్వరాజ్ ఎవరు యొక్క మ్యాచింగ్ అడిగాడు అనమాట, మహాత్మా గాంధీ. గోరా రవీంద్రనాథ్ ట్యాగరు. రవీంద్రనాథ్ ట్యాగరు గోరా, గీతాంజలి ఇలా చాలా కూడా రాస్తున్నాడు. మనకి అవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటే రేపు ఏదైనా ఎగ్జామ్లో అడిగినప్పుడు మనం మెయిన్ రవీంద్రనాథ్ ట్యాగర్ అనగానే గీతాంజలి, గోరా, గారా, సాధన ఇలా 4 రచనలు కూడా చేస్తున్నాడు. Okay, discovery of India Jawaharlal Nehru అతని యొక్క ఇది. ఓకే, గోరా, గారే, సాధన, గీతాంజలి ఇవన్నీ కూడా మనం రవీంద్రనాథ్ ట్యాగోర్ అని చెప్పుకున్నాం కదా. Essay on Indian economics MG Ranade. Rise of Maratha power MG Ranade. Arctic home of Vedas Balagangadhar Tilak. ఈ ఆర్యులు మరి ఎక్కడి నుంచి వచ్చారనేటువంటి దాని గురించి తెలిపేటువంటి సిద్ధాంతాన్ని ఆ యొక్క బాలగంగాధర్ తిలక్ యొక్క ఆర్కిటిక్ హోమ్ ఆఫ్ వేదాస్లో వివరించాడు. గీతా రహస్యం కూడా బాలగంగాధర్ తిలక్కేనండి. Poverty and British rule in India Dadabhai Naoroji. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ యొక్క బిట్టు చాలాసార్లు కూడా మనకు అడగటం జరిగింది ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Who are our nationhood defined? Golwalkar. Durgesh Nandini Bankim Chandra Chatterjee. Bangadarshan Bankim Chandra Chatterjee. Anandamath Bankim Chandra Chatterjee. ఇక్కడ ఆనందమఠ్ నవల నుంచే మనకు వందే మాతరం అనేటువంటి లైన్స్ను కూడా తీసుకోవడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి friends. India in transition MN Roy.
ఇతను కెమికల్ ఫ్యాక్టరీ కూడా స్థాపించడం జరిగింది. India in transition Aga Khan. Economic history of British India RC Dutt. The Indian struggle ఇది ఆటో బయోగ్రఫీ. సుభాష్ చంద్రబోస్ యొక్క ఆటోబయోగ్రఫీని ఇటీవల కాలం టీఎస్పీఎస్లో కూడా ఒకసారి అడగటం జరిగింది. The Indian struggle, the Indian struggle Subhash Chandrabose. ఇతను నినాదం ప్రసిద్ధి చెందింది, నాకు రక్తాన్ని ఇవ్వండి నేను మీకు స్వాతంత్రాన్ని తెస్తాను అని చెప్పాడు. And Indian pilgrim Subhash Chandrabose. Gana Devat Tarashankar Bandyopadhyay. Okay, ముఖ్యమైన మనం ఒకసారి చూద్దాం. Why socialism, ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది సోషలిస్ట్ పార్టీ స్థాపకుడు జయప్రకాష్ నారాయణ. టువర్డ్స్ స్ట్రగుల్, స్ట్రగుల్ అనే పదం సుభాష్ చంద్రబోస్ రచనకు వస్తుంది, ఇక్కడ జయప్రకాష్ నారాయణ కూడా వస్తుంది, గమనించగలరు. Gandhi versus Lenin Dange, India from primitive Dange. Problems of the East Lord Curzon. Neeli Darpan Dinabandhu Mitra, ఇది నీలి దర్పణ్ దీనబంధు మిత్ర గుర్తుపెట్టుకోండి. India Today RP Dutt. India wins freedom Abul Kalam Azad autobiography, ఇది చాలాసార్లు అడిగాడు ఫ్రెండ్స్. అబ్దుల్ కలాం యొక్క autobiography India wins freedom. Thakur Mar Majumdar, okay, ఇవన్నీ కూడా మనం అవసరం లేదు. ఇండియన్ అన్రెస్ట్ ఇది important. Valentine Chirol India unrest. Balagangadhar తిలక్ని అశాంతి పిత అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు ప్రాచ్య అండ్ పాశ్చాత్య Swami Vivekananda, the resistance in India Andrews, CR Das, builders of modern India CR Das, Chittaranjan Das. నిబంధనల మాల Vishnu Shastri, Chiplunkar. Okay, Guru Karunanidhi Swami Dayananda. Letters from Russia Rabindranath Tagore. Whither India Jawaharlal Nehru. Soviet Asia Jawaharlal Nehru. PC Ray history of Hindu chemistry, ఇతను కెమికల్ ఫ్యాక్టరీ కూడా అరేంజ్ చేశాడు friends. PC Ray, Prafulla Chandra Ray.
RC Dutt. Peasantry Bengal Surendranath Banerjee. A Nation in Making, ఇది important friends. History of South India Nilakanta Sastri. History of Modern India Bipin Chandra Pal. ఈ రెండు గుర్తుపెట్టుకోండి కొంచెం. History of South India Nilakanta Sastri, History of Modern India Bipin Chandra. India is the Historical Outline DD Kosambi. Indian National Evolution AC Majumdar. Okay friends, ఇవి ఒక్కసారి వినండి. వీటిల్లో ఒకటైనా మీకు ఎగ్జామ్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. Okay friends, thank you. Please subscribe.